హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి వస్తుంది కదా.
న్యూ ఇయర్
రోజు కానీ సంక్రాంతి రోజు కానీ బయట ముగ్గులు వేసి కలర్స్ వేస్తూ ఉంటాము. ఈ కలర్స్ బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి కదా. ఈ కలర్స్ని చాలా easyga intlone prepare చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. నా దగ్గర ఈ పేపర్ ప్లేట్స్ ఉన్నాయి, నేను అందుకే ఇందులో చేస్తున్నాను. మీ దగ్గర ఇవి ఉంటే ఇందులో చేయొచ్చు, లేకుంటే ఒక బౌల్లో చేసుకోండి. మీకు ఎంత కలర్ కావాలో అంత పిండి అయితే వేసుకోండి. నేనైతే ఓన్లీ 3 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేసాను. కొంతమంది ఎక్కువ ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ పిండి తీసుకోండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే బాగుంటుంది వాళ్ళకి, మళ్ళీ మళ్ళీ చేయలేరు కదా. పిండి వేసుకున్నాక అందులో కలర్ అయితే వేసుకోవాలి. మన దగ్గర ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ ఫుడ్ కలర్స్ అయితే ఒక్కొక్కటి వేసుకోవాలి. ఫస్ట్ అయితే లైట్ కలర్స్ చేసుకోవాలి, ఎందుకంటే డార్క్ కలర్స్ చేసామంటే మన చేతులు రెడ్గా అయిపోతాయి. తర్వాత లైట్ కలర్స్ చేస్తే ఆ కలర్ అనేది దానికి అంటేస్తూ ఉంటుంది. అందుకే మనం ముందుగా లైట్ కలర్స్ అయితే చేసుకోవాలి. నేను ఆల్రెడీ లైట్ కలర్స్ చేసేసాను, అందుకే ఇప్పుడు డార్క్ కలర్స్ అయితే చేస్తున్నాను. ఆ కలర్ అనేది ఆ పిండిలో ముందు కలుపుకోవాలి. వాటర్లో కలర్ వేసి కలుపుకున్నా పర్వాలేదు, అలా కాకుండా ముందుగా మనం పిండిలోనే కలర్ కలిపితే కలర్ అనేది మంచిగా వస్తుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసినా సరే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా మన ఇంట్లో ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ అయితే చేస్తున్నానండి. ఇందులో నేను కొంచెం వాటర్ ఎక్కువే వేసానండి. ముందుగా పిండిలో కలపడం ఏంటంటే కలర్ అనేది మంచిగా వస్తుంది, ఆ పిండికి అనేది బాగా పడుతుంది. అదే వాటర్లో కలిపి వేస్తే అంత మంచిగా రాదు. కొంచెం ఓపుకుంటే చాలు, చాలా easyga ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే కలర్స్ని. ఇది కొంచెం వాటర్ ఎక్కువైంది కదా, దీన్ని సైడ్ పెడుతున్నా, లాస్ట్లో మీకు చూపిస్తా దీన్ని ఏం చేయాలనేది. తర్వాత మనకి నీలం కలర్ కావాలి అంటే ఉజాలా ఉంటుంది కదా, అది పిండిలో కొన్ని డ్రాప్స్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
గ్రీన్ కలర్ ఈ కలర్ ఇలా ఉంది కదా, లాస్ట్లో మీకు వీటిని ఏం చేయాలనేది చూపిస్తాను. చూడండి, లైట్ కలర్స్ నేను ఫస్ట్ చేశానండి. ఇవైతే చూపిస్తున్నా చూడండి. ఈ కలర్ మాత్రం చాలా మంచిగా వచ్చింది. మనం చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలర్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. కలర్స్ అన్నీ విడివిడిగా ఇలా అయితే ఆరబెట్టుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. కలర్స్ ఏమైనా మీకు ఇలా పొడి పొడిగా రాకపోతే ఒకసారి మిక్సీ జార్లో వేసి ఒక 20 సెకండ్స్ ఆన్ చేస్తే చాలండి, పొడి పొడిగా నీట్గా వస్తుంది.
ఇలా
చూడండి, వేసి చూపిస్తాం మీకు.
మీకు
ఒకవేళ ఆ పిండిలో కలర్ కలవలేదు అనిపించింది అనుకోండి, మిక్సీ జార్లో వేసి ఒక్కసారి గ్రైండ్ చేస్తే చాలు, మొత్తం కలిసి ఇలా పొడి పొడిగా నీట్గా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న కలర్స్ని ఒక 2 అవర్స్ ఎండలో పెడితే మనకి కలర్స్ రెడీ అయిపోతాయండి. మీకు ఒకవేళ ఇలా ఉండలు ఉండలుగా అనిపిస్తే ఒక్కసారి మిక్సీలో ఆన్ చేసి గ్రైండ్ చేసుకుంటే మనకి కలర్స్ రెడీ అయిపోతాయి. ఒకవేళ మీరు చేతితో గట్టిగా ప్రెస్ చేసినా సరే పౌడర్ లాగా అయిపోతుంది. ఇంక నేను చేతితో అండం ఎందుకని ఒకసారి మిక్సీ అయితే చేసేసానండి. చాలా నీట్గా వచ్చాయి, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మన చేతితో చేసింది ఏదైనా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. వీటి వల్ల ఇంకో యూజ్ అయితే ఉందండి. మనం బయట ముగ్గులు వేసేటప్పుడు కోళ్ళు కానీ చిన్న చిన్న పిట్టలు కానీ వచ్చి తింటాయి కదా. మనం బయట కొనే కలర్స్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. అదే ఇందులో అయితే ఓన్లీ బియ్యం పిండి, ఫుడ్ కలరే కాబట్టి ఏమవ్వదు. మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలి అంటే కింద కామెంట్ చేయండి, ఇంకా ఈజీ మెథడ్లో చెప్తాను. మీరు ఎప్పుడైనా ఇంతకుముందు ఇంట్లో ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.